Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ ఒక మంచి snack item chicken popcorn. Popcorn అనగానే మైదాని యూజ్ చేసి చేశాను అనుకుంటున్నారేమో. మైదాని యూజ్ చేయకుండా ఈ రెసిపీని ఎలా చేశానో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియోని చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? చికెన్ని నీట్గా క్లీన్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం కారము, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ లెమన్, కొంచెం పసుపు, two spoons oil, one spoon పెరుగు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఓవర్ నైట్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఇన్ కేస్ ఓవర్ నైట్ కనుక పెట్టకపోయినా at least two to three hours అన్నా కూడా ఫ్రీజర్లో ఉంచుకోవాలి. నేను ఓవర్ నైట్ అయిన తర్వాత తీసి అందులోంచి బోన్లెస్ చికెన్ని మాత్రం సెపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం పెప్పర్ పౌడర్, సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, వన్ ఎగ్, ఒక స్పూన్ శనగపిండి, వన్ ఫుల్ స్పూన్ ఓట్స్, టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ గోధుమ పిండి, కొంచెం కారము. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పీస్ కింద ఆయిల్లో మనం చికెన్ని వేసుకోవాలి.
ఇలా బోత్ సైడ్స్ మంచి కలర్ వచ్చే వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చాయో. అంతే అండి, ఇలా ఫ్రై అయితే మనకి chicken popcorn రెడీ అయిపోయినట్టే. అసలే రైనీ సీజన్ కదా, ఈవినింగ్ టైంలో ఇలా వేడివేడిగా చేసుకుని తింటే chicken popcorn చాలా టేస్టీగా ఉంటుంది. లోపల చాలా జ్యూసీగా సాఫ్ట్గా ఉంటాయి, అస్సలు గట్టిగా ఉండవు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.